వర్ధంతి సందర్భంగా శ్యామప్రసాద్ ముఖర్జీకి ఘన నివాళులర్పించారు బీజేపీ నాయకులు. గోదావరిఖని తిలక్ నగర్ మండల అధ్యక్షులు గోపగోని నవీన్ గౌడ్, జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమన్న ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాలకు రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ జాతీయ సమైక్యత కోసం పట్టుదలతో పనిచేసి దేశంలో బలమైన రాజకీయ ప్రత్యామ్నాయ మార్గం చూపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని అన్నారు. ఆయన ఆలోచనలే మెరుగుదిద్దుకొని భారతీయ జనసంఘానికి, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీకి మూల సైద్ధాంతిక ఆధారమైందని చెప్పారు. ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా అని నినాదించి జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ విముక్తి కోసం దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహించారని తెలిపారు. ఈ ఉద్యమంలోనే జమ్మూ కాశ్మీర్లో అరెస్టు చేయబడి నిర్బంధంలోనే మరణించారని చెప్పారు. దేశ ప్రజల విముక్తి కోసం, పూర్తి స్వాతంత్రం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని శ్యామప్రసాద్ ముఖర్జీ జీవితం అందరికీ ఆదర్శమని కొనియాడారు.
మహనీయుడు, గొప్ప జాతీయవాది, దేశభక్తుడు, అత్యంత దేశభక్తుడు, హిందూవాద పార్టీ జనసంఘను స్థాపించి అందరినీ కూడా ఏకం చేస్తూ దేశభక్తిని నలువైపులా చాటినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజు వారు స్థాపించినటువంటి జనసంఘ్ నేడు భారతీయ జనతా పార్టీగా అవతరించి ఎంతోమంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా నేటి నుండి వారి జయంతి జూలై 6వ తారీఖు వరకు కూడా ఈ 15 రోజుల పాటు అనేక కార్యాచరణ తీసుకొని కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము. అక్కడ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అన్ని కార్యక్రమాలలో కూడా వారు పాల్గొంటూ ఉన్నారు. తప్పకుండా మనము భారతీయ జనతా పార్టీ సైనికులుగా మన బాధ్యత ఆ మహనీయుడి యొక్క చరిత్రని మనం ప్రజలందరికీ చాటి చెప్పాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి మళ్ళొకసారి వారిని గుర్తు చేసుకుంటూ, వారు అందించినటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ ఇవాళ జనసంఘ్ పార్టీని స్థాపించిన తర్వాత ప్రజలకి మంచి చేయాలి, ఈ దేశ ప్రజలకి అన్ని విధాలుగా లబ్ధి జరగాలన్న ఉద్దేశంతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి అనేక పదవుల ద్వారా ప్రజల కోసం నిరంతరం కూడా పోరాటం చేసి కృషి చేసినటువంటి వ్యక్తి.
ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్, కోమల్ల మహేష్, చుక్కల రాములు, కొమ్ముస్వామి, జక్కుల ప్రవీణ్, శివరామకృష్ణ, పెండ్యం సత్యనారాయణ, విశ్వనాథ్, పంగరవి, ఆకాష్ గౌడ్, రేవెల్లి పద్మ, తడికొండ నర్సయ్య, వకులాభరణం కిషోర్, భాస్కర్, తోకల రాజు, చెన్నూరి రమేష్, గోపగోని రాకేష్ తదితరులు పాల్గొన్నారు.